అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
మన ఆలోచనే మన జీవితం అండి. అంటే మనం ఏ విధంగా ఆలోచిస్తామో మన లైఫ్ కూడా అలానే ఉంటుంది, వేరే ఏముండదు. అంటే మీరు పాజిటివ్గా ఆలోచిస్తే చాలా పాజిటివ్గా ఉంటుంది, లైఫ్ చాలా బాగుంటుంది. అదే నెగిటివ్గా ఆలోచించామనుకోండి చాలా నెగిటివ్గా ఉంటుంది, మన మన లైఫ్ కూడా అలానే ఉంటుంది. ఫస్ట్ నెగిటివ్గా ఆలోచించిన తర్వాతనే పాజిటివ్గా ఆలోచిస్తాం. ఏదైనా ఒక పని అనుకోండి, అయితే అనుకుంటాం, అవుతుందా లేదా అనుకుంటాం, కాకపోతే అనుకుంటాం, ఇలాంటి ఎన్నో రకాలుగా మనం మాట్లాడుకుంటాం. అసలు లైఫ్లో ఆయన ఏ విధంగా ఎదిగాడు, ఆయన ఏ విధంగా కార్లు కొన్నాడు, ఏ విధంగా బిల్డింగ్లు కొన్నాడు, ఏ విధంగా రిచ్ అయ్యాడో మీరు ఆయన దగ్గర తెలుసుకొని ఖచ్చితంగా ఫాలో అవ్వగలిగితే మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతారు ఫ్రెండ్స్. హలో నమస్తే అండి. ఈరోజు మనం మైండ్ సెట్ గురించి మాట్లాడుకుందాం. మైండ్ సెట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మైండ్ సెట్ is everything అంటారు కదా. అంటే మైండ్ సెట్ అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే మైండ్ సెట్ అనేది మన జీవితానికి, మన సక్సెస్కి మన సైట్ మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది. మన ఆలోచనే మన జీవితం అండి. అంటే మనం ఏ విధంగా ఆలోచిస్తామో మన లైఫ్ కూడా అలానే ఉంటుంది, వేరే ఏముండదు. అంటే మీరు పాజిటివ్గా ఆలోచిస్తే చాలా పాజిటివ్గా ఉంటుంది, లైఫ్ చాలా బాగుంటుంది. అదే నెగిటివ్గా ఆలోచించామనుకోండి చాలా నెగిటివ్గా ఉంటుంది, మన మన లైఫ్ కూడా అలానే ఉంటుంది. అంటే ఫైనల్గా దృష్టి ఈక్వల్ టు సృష్టి. అంటే మీ దృష్టి ఏ విధంగా ఉంటుందో మన సృష్టి కూడా అలానే ఉంటుంది. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా దాదాపుగా ఒక మనిషికి దాదాపు అరవై వేల ఆలోచనలు వస్తాయట. సిక్స్టీ థౌజండ్ థాట్స్ ప్రతి వ్యక్తికి రోజు వస్తాయట. ఆ సిక్స్టీ థౌజండ్ థాట్స్లో దాదాపు యాభై తొమ్మిది వేల ఎనిమిది వందలు కూడా నెగిటివ్ థాట్స్, జస్ట్ ఒక రెండు వందలు పాజిటివ్ థాట్స్. అంటే యాభై తొమ్మిది వేల ఎనిమిది వందలు నెగిటివ్ థాట్స్ ఉంటాయి, just two hundred positive thoughts ఉంటాయండి. అంటే మనకి ఎక్కువ మంది ఈరోజు సమాజంలో కూడా మన చుట్టూ ఉండేది కూడా నెగిటివ్ మైండ్ సెట్ ఉండాలనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఏదైనా ఒక ఆలోచన, ఏదైనా ఒక అటు ఫస్ట్ మనం ఆలోచించేటప్పుడు ఫస్ట్ నెగిటివ్గా ఆలోచించిన తర్వాతనే పాజిటివ్గా ఆలోచిస్తాం. ఏదైనా ఒక పని అనుకోండి, అయితే అనుకుంటాం, అవుతుందా లేదా అనుకుంటాం, కాకపోతే అనుకుంటాం, ఇలాంటి ఎన్నో రకాలుగా మనం మాట్లాడుకుంటాం. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనకి ప్రపంచంలో, మన సమాజంలో, మనందరికీ మన సొసైటీలో రెండు రకాల మైండ్ సెట్లు ఉంటాయటండి. ఒకటి రిచ్ మైండ్ సెట్, రెండు పూర్ మైండ్ సెట్. అంటే రిచ్ మైండ్ సెట్ అనేది ఒకటే గుర్తుపెట్టుకోండి. రిచ్ మైండ్ సెట్ ఏముంది, పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలంటే రిచ్ అవుతారు. పూర్ మైండ్ సెట్ అంటే నెగిటివ్ మైండ్ సెట్.
అంటే ఈరోజు అసలు మనం యాక్చువల్గా మన వీడియోస్ కూడా మ్యాక్సిమం మనం బిజినెస్ గురించి, బిజినెస్ రిలేటెడ్ సేల్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అంటే ఈ మైండ్ సెట్ కూడా అసలు బిజినెస్ ఉన్న వాళ్ళకి, సేల్స్ ఉన్న వాళ్ళకి ఎలా ఉండాలనేది మనం మాట్లాడుకోబోతున్నాం. అంటే ఈరోజు ఒక నెగిటివ్ మైండ్ సెట్ అంటే పూర్ మైండ్ సెట్, ఈ ఈ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే సేల్స్లో కానీ బిజినెస్లో కానీ ఏదైనా స్టార్ట్ అయ్యే ముందే, అంటే ఇది ఆరంభానికి ముందు ఒక ఒక కస్టమర్ని కలవాలి, లేకపోతే ఒక పర్సన్ ఎవరినన్నా అపాయింట్మెంట్ తీసుకుని కలవాలి. ఫస్ట్ ఈయన ఒకటే ఆలోచిస్తాడు, వెళ్తే కలుస్తుండో లేదో, అసలు ఉంటాడో లేదో, అసలు అవుతుందో లేదో, పని అవుతుందో లేదో, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో, ఇన్ని వంద రకాలుగా నెగిటివ్ని ఆలోచిస్తాడండి. ఈ నెగిటివ్ ఆలోచించి ఇంట్లోనే ఉండిపోతాడు. అంటే ఈ విధంగా ఇంకా చాలా రకాలుగా వస్తాయి. ఇంకొక రకం కూడా ఆలోచిస్తారు, అసలు ఆయన మనకి అపాయింట్మెంట్ ఇస్తాడో లేదో కూడా ఆలోచిస్తారు. అంటే ఇన్ని రకాలుగా వెళ్ళబోయే ముందే నెగిటివ్ థాట్స్తోనే మొత్తం స్టార్ట్ అవుతుంది జీవితం మొత్తం కూడా, అంటే సేల్స్లో. ఆ విధంగా ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకుంటే, అదే రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఎట్లా ఉంటారు తెలుసా అండి? సేల్స్లో ఫస్ట్ వాళ్ళకి పాజిటివ్ దృక్పథం ఉంటుందండి, పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. ఎలా ఉంటుంది? ఖచ్చితంగా ఆయన వెళ్తే కలుస్తాడు, ఖచ్చితంగా ఈరోజు నాకు బిజినెస్ జరుగుతుంది ఆయనతో నుంచి, ఆయన నుంచి ఖచ్చితంగా నాకు బిజినెస్ వస్తుంది, ఖచ్చితంగా నాకు క్లోజ్ అవుద్ది, ఖచ్చితంగా చాలా పెద్ద డీల్ డీల్ క్లోజ్ చేయబోతున్నానని చెప్పేసి ఒక నెగిటివ్ మైండ్ సెట్తో వెళ్తడం వల్ల ఈరోజు వాళ్ళు సక్సెస్ అయ్యి పాజిటివ్ మైండ్ సెట్తో ఉండి ఈరోజు రిచ్గా తయారవుతున్నారు. ఇంకొకటి పూర్ మైండ్ సెట్ అంటే నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు లైఫ్ గురించి వాళ్ళని వాళ్ళు తిట్టుకుంటారండి. అరే బా, నా బతికింతే, నా లైఫ్ ఇంతే, నా మొహం బాగాలేదు, నేను నల్లగున్నా, నేను తెల్లగున్నా, నేను పొట్టిగున్నా, ఎన్ని వాళ్ళకు వాళ్ళే నెగిటివ్గా ఆలోచిస్తుంటారు. ఆ నెగిటివ్గా ఆలోచించడంలో వాళ్ళకు వాళ్ళు తిట్టుకోవటం వల్ల గుర్తుపెట్టుకోండి, తదాస్తు దేవతలు పైన ఉంటారు. మనం ఏది అనుకున్నా కూడా తదాస్తు అంటారు. కాబట్టి ఏంటంటే ఫస్ట్ మీకు మీరుగా పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోండి, పాజిటివ్గా ఉండండి. అంటే మనకు మనమే నెగిటివ్గా ఉన్నప్పుడు ఏమవుద్దంటే మన మన పనులన్నీ కూడా నెగిటివ్ అయిపోతాయి. ఇంకోటి, చాలామంది బిజినెస్లో సక్సెస్ అవ్వకపోవడానికి కారణం కూడా ఒకటే చెప్తాను ఫ్రెండ్స్. చాలామంది మెయిన్ వాళ్ళకున్న ఒకటే మైండ్ సెట్ ఏంటంటే, నా బ్యాక్గ్రౌండ్ బాగాలేదు, నాకు అంటే నాకు అనుభవం లేదు దీంట్లో, నేను సక్సెస్ కాలేను, దీనికి నేను సరిపోను, ఇలాంటి అన్ని థాట్స్ ఉంటాయండి. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఈ మైండ్ సెట్ నుంచి షిఫ్ట్ అవ్వండి. అంటే నెగిటివ్ మైండ్ సెట్ నుంచి మనం పాజిటివ్ మైండ్ సెట్కి షిఫ్ట్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీ జీవితం అనేది నెక్స్ట్ లెవెల్గా తయారు చేసుకోవచ్చు. ఇంకోటి, వీళ్ళు పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే రిచ్ పీపుల్ని తిడుతుంటారు ఎప్పుడు కూడా. వాడికి ఏదో కలిసి వచ్చింది అందుకని రిచ్ అయిండు, లేకపోతే ఎందుకు అంత ఎందుకు అన్ని డబ్బులు వస్తాయి, లేకపోతే ఎందుకు అన్ని కార్లు కొంటాడు, లేకపోతే ఎందుకు అన్ని అందుకు ఎందుకు అన్ని ఇళ్ళు కొంటాడు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటుంటారండి. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైతే ఆ విధంగా ఒక వ్యక్తిని అన్నారో ఖచ్చితంగా మీరు ఎప్పుడు లైఫ్లో సక్సెస్ కాలేరు. కాబట్టి ఏంటంటే Think Positive, పాజిటివ్ థింకింగ్ తోటి అసలు లైఫ్లో ఆయన ఏ విధంగా ఎదిగాడు, ఆయన ఏ విధంగా కార్లు కొన్నాడు, ఏ విధంగా బిల్డింగ్లు కొన్నాడు, ఏ విధంగా రిచ్ అయ్యాడో మీరు ఆయన దగ్గర తెలుసుకొని ఖచ్చితంగా ఫాలో అవ్వగలిగితే మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతారు ఫ్రెండ్స్. ఇంకోటి, ఇప్పుడు మన సొసైటీ గురించి కూడా మనం మాట్లాడుకోవచ్చు అండి. సొసైటీలో కూడా మీరు గుర్తుపెట్టుకోండి ఎలా ఉంటారంటే, చెప్పాను కదా, దాదాపుగా నెగిటివ్ మైండ్ సెట్ వాళ్ళు ఉంటారు. అంటే మన చుట్టూ నెగిటివ్ మైండ్ సెట్ వాళ్ళు ఉంటారు. మీరు ఏదన్నా పని స్టార్ట్ చేయకముందే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఏ వేస్ట్ అదబ్బా, అది నువ్వు సెట్ అవ్వవు, నువ్వు దాంట్లో సక్సెస్ కావు, నీకెందుకు, నీకు అవసరమా, జాబ్ చేసుకోవచ్చు కదా, నీకు ఇవన్నీ ఎందుకు, నువ్వు దీంట్లో సెట్ అవ్వవు, నువ్వు ఫెయిల్ అవుతావు అని చెప్పేసి ఫస్ట్ ఏదో అంటారు కదా, ఆదిలోనే వాళ్ళు మన్ని మన యొక్క అప్పటి వరకు మనం మోటివేట్ అయి ఉంటాం, ఎవరో చెప్తే మంచిగా చాలా హ్యాపీగా మోటివేట్ అయి ఉంటాం, కథం వాళ్ళు మిమ్మల్ని ఆపేస్తారు. అంటే ఈ విధంగా ఏంటంటే ఈ ఫస్ట్ మీరు కావాల్సింది ఏంటంటే పాజిటివ్గా ఉండాలి అంటే ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మన చుట్టూ ఉన్న నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళతో కాకుండా మీరు పాజిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళతో జర్నీ చేయండి, పాజిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, ఖచ్చితంగా మీ లైఫ్ హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకోటి, సేల్స్లో అయినా కానీ బిజినెస్లో అయినా కానీ గుర్తుపెట్టుకోండి, మన మనసు ఎంత దూరంగా ఆలోచించగలదో మన లైఫ్ కానీ మన సక్సెస్ కానీ అలానే ఉంటుందండి. అంటే అంత దూరంగా మన సక్సెస్ ఉంటుంది. అంటే మనం ఎంత దూరంగా ఆలోచిస్తామో మన విజయాలు కూడా చాలా బాగుంటాయండి. మీరు మీ కెరియర్లో మీ సక్సెస్ అనేది మీ ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది. అంటే మీరు ఫై ఫెయిల్ అవుతారా సక్సెస్ అవుతారా అనేది మీ యొక్క ఆలోచన విధానాన్ని బట్టే అది నిర్ణయిస్తుంది ఫ్రెండ్స్. ఇంకోటి చాలా సింపుల్గా చెప్పాలంటే మనం ఇంకో విషయం కూడా చూడండి, టైం వేస్ట్ చేస్తుంటాం. అంటే టీవీలు కానీ లేకపోతే క్రికెట్ అని చెప్పేసి టీవీల ముందు కూర్చుంటాం, లేదు అనుకుంటే సినిమాలకు వెళ్తుంటాం. అంటే సినిమాకి వెళ్ళడం తప్పు కాదు, అప్పుడప్పుడు ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేయొచ్చు. కానీ గంటల తరబడి ఒక మూడు గంటలు ఏదన్నా ఒక సినిమా చూసామనుకోండి, గుర్తుపెట్టుకోండి అక్కడ టైం వేస్ట్ అవుతుంది. అదే మూడు గంటలు మీరు ఒక ఆపర్చునిటీ గురించి మీరు ఆలోచించి ఒక ఆపర్చునిటీని కనుక తీసుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీకు లైఫ్ టర్న్ అవుతుందండి. అంటే మీరు టైం పాస్ వదిలేసి లైఫ్ టర్నింగ్ పాయింట్ గురించి ఆలోచించండి ఫ్రెండ్స్. అంటే ఈరోజు మనం మన చుట్టూ ఉన్న సమాజం కానీ ఎవరైనా కూడా ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు కూడా అట్లానే ఉంటున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఒక పాజిటివ్ థింకింగ్ తోటి పాజిటివ్ మైండ్ సెట్ తోటి దూరంగా ఆలోచించండి. ఇంకోటి దీనికి ఒక చిన్న కనెక్టింగ్ స్టోరీ అండి. అంటే పాజిటివ్గా ఉండే వాళ్ళు ఎలా ఉన్నారు, నెగిటివ్ అంటే రిచ్ మైండ్ సెట్ ఎలా ఉంటాడు, పూర్ మైండ్ సెట్ ఎలా ఉంటాడు. ఒక ఊర్లో ఒక ఇద్దరు రమేష్ సురేష్ ఉంటారండి. రమేష్ అన్నోడు rich mind set, Suresh poor mind set. వీళ్ళిద్దరికి ఒక సాధువు ఒక సాధువు కలిసి ఒక రెండు మ్యాజిక్ బాక్స్ బాక్సులు ఇస్తాడు. ఒక ఆ రెండు మ్యాజిక్ బాక్సుల కండిషన్ ఏంటంటే రోజులో ఒక రోజు రోజులో జస్ట్ ఒక బంగారం, ఆ బంగారం అనేది ఒక పావు ఒక పావు కిలో బంగారం రెగ్యులర్గా బాక్స్లోకి వస్తుంది. అది ఎన్ని రోజులు వస్తుందో చెప్పలేము, ఏ విధంగా వస్తుందో చెప్పలేము. కానీ రెగ్యులర్గా పావు కిలో బంగారం అయితే ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఆ విధంగా ఇద్దరికి చెప్తాడు. ఆ విధంగా రమేష్కి రెగ్యులర్గా బంగారం వస్తుంటది, అంటే రిచ్ మైండ్ సెట్. ఆ బంగారాన్ని రమేష్ ఏం చేస్తాడో చక్కగా అమ్మేసి, ఆ బంగారాన్ని అమ్మేసి దాన్ని మళ్ళీ వేరే ఇన్వెస్ట్ చేయటం, లేకపోతే ఇంకొక వేరే చోట మళ్ళీ మళ్ళీ బంగారం కొనడం, ఇలాంటివన్నీ చేస్తుండేవాడండి. అదే సురేష్ పూర్ మైండ్ సెట్. ఆయన ఏం చేశాడంటే అదే బంగారాన్ని అమ్మేసి ఆయనకి హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయటం చేశాడు. చివరికి ఏమైపోయింది తెలుసు అంటే ఆల్ ఆఫ్ సడన్ గా ఆ బాక్స్లోకి బంగారం రావటం ఆగిపోయింది. అప్పుడు రమేష్ బంగారం రావటం ఆగిపోయినా కానీ చాలా హ్యాపీగా ఉంటాడండి. అదే సురేష్, అరే అబ్బా నేను టైం నా మైండ్ సెట్ అంటే నా మైండ్ సెట్ వల్ల నేను ఇట్లా అయిపోయినా, అరే నేను తర్వాత బాధపడిపోతాడు. తర్వాత ఇక ఆయన చేతిలో ఏముండదు. కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. మీరు మీరు కూడా సేల్స్లో కానీ బిజినెస్లో కానీ పాజిటివ్ మైండ్ పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మీకేమన్నా సేల్స్ పరంగా బిజినెస్ పరంగా మీకేమన్నా ఐడియాస్ కానీ, ఒకవేళ మీకేమన్నా బిజినెస్ చేయాలి అని ఉండి, లేకపోతే మీరు లైఫ్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలనుకుంటే మీకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ మీకు ఇది నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి. I wish all the best.